శాసనమండలిలో తీవ్రమైన ఇది జరిగింది. ఇది ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. ఈ పీపీపీ అనేది తప్పకుండా ఒక ఉచ్చులాగా ఈ నిర్ణయం మొత్తాన్ని కొంచెం బెడిసి కొట్టిందన్న అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో, కూటమిలో కూడా ఉంది. కానీ ఇప్పుడు వెనక్కి వెళ్తే మరింత నష్టం కదా. రెండవది అనేక మందికి మాట కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళు వెళ్ళట్లేదు. కానీ రోజు మండలిలో మా వాయిదా తీర్మానం ఇచ్చి దాన్ని చర్చించాలనటం, ఓ తర్వాత చర్చిస్తామని చెప్పటం, మీరు బీఎస్సీలో ఒప్పుకున్నారు కదా చర్చకు పెట్టండి అంటారు. కాదు మేము మీరు కాదు కదా మేము ప్రభుత్వం నిర్ణయిస్తుందని వాళ్ళు అంటారు. ఈరోజు నల్ల ఇవి కండువాలు కప్పుకొని బొత్స వీళ్ళంతా కూడా హాజరయ్యారు. చర్చ పెట్టలేదని స్పీకర్ బల్లం ముందుకెళ్ళి వాళ్ళంతా నిరసన తెలపటము, ఆయనేమో వాయిదా తీర్మానాన్ని తిరస్కరించటము, నినాదాలు ఇవ్వటము, వాతావరణం ఉద్రిక్తంగా మారింది. ఎంత మారింది అంటే సభా వ్యవహారాల తరఫున నాదెండ్ల మనోహర్ కానీ, తర్వాత అచ్చెన్నాయుడు కానీ మంత్రి, అసలు చైర్మన్ మీరేం మీరు చర్య తీసుకోవాలి కదా, మీరు సభను ఆర్డర్లో పెట్టాలి కదా, వాళ్ళు వచ్చి మీరు చెప్పిన ఉత్తర్వును కాదని మీ నిర్ణయాన్ని కాదని నిరసన తెలుపుతుంటే మీరెందుకు వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేదు అన్న పద్ధతిలో దాదాపు చైర్మన్ మీద కూడా ప్రభుత్వం తరఫున అంటే మంత్రుల అసంతృప్తి కొంత ఆగ్రహం లాంటిది కూడా వెలిబుచ్చడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో బొత్స కూడా దానికి తగినట్టే మీరు సంప్రదాయాలు అవి ఇవి అంటున్నారు, సభలో సాంప్రదాయం మీరు చెప్పిన తర్వాత చర్చకు ఎందుకు వెనక్కిపోతున్నారు? చర్చిస్తామని చెప్పి ఇక్కడేమో స్వల్పకాలిక చర్చ, అది కూడా మేము చెప్పినప్పుడే జరు మా నిర్ణయం ప్రకారం జరుగుతుంది అంటున్నారు. అది తీవ్రమైన సమస్య, అదే రాజకీయం కాదు. దీని మీద మీరు ఎందుకు వెనక్కిపోతున్నారని గట్టిగా నిలదీయటము, దాంతో ఇద్దరు ముగ్గురు ఇటు నుంచి మాట్లాడడం, నలుగురు ఐదుగురు అధికార పార్టీ తరఫున కూడా మాట్లాడడం, బాగానే టెన్షన్ మండలిలో బాగా బిల్డప్ అయింది. చైర్మన్ మటుకు ఆయన చెప్పేదేదో ఆయన చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక నలుగురు ఎమ్మెల్సీలు, ముగ్గురు ఎమ్మెల్సీలు వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళటం, కండువాళ్ళకి అధికారికంగానే కూర్చుంటామని చెప్పడం, వాళ్ళ మీద చర్య ఎందుకు తీసుకోలేదని కూడా చైర్మన్ మీద ఒక నిరసన తెలుగుదేశం పార్టీ వ్యక్తం చేస్తూనే ఉంది. వాళ్ళు రాజీనామా చేస్తే కూడా ఎందుకు మీరు ఆమోదించరు రాజీనామా చేస్తే, ఆయన ఆమోదించట్లేదు, కారణం కూడా చెప్పట్లేదని ఇంకా నాకు స్పష్టత రావాలి ఈ పద్ధతిలో చెప్తున్నారు. కాబట్టి మండలిలో తప్పకుండా ఫ్లాష్ పాయింట్కి వచ్చింది, టెన్షన్ కదేమి తగ్గే అవకాశం కనిపించట్లేదు. ఇంకొకటి ఏమో మెడికల్ కాలేజీల మీద నిన్న విజయవాడలో ఒక అఖిలపక్ష సమావేశం కూడా జరిగింది. దానికి కూడా చాలామంది అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, బుద్ధిజీవులు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. చాలా తప్పు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఎందుకైతే ఉంది మెడికల్ కాలేజీలో ఒక పదిహేడు, అందులో పది ప్రారంభించిన తర్వాత వాటిని ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి. కానీ తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తే ఒకటి పేదలకు అందుబాటులో లేకుండా పోతే, రెండోది రిజర్వేషన్లను కూడా సరిగ్గా అమలు జరగవు. లేనివి కొత్తవి అంటే వేరే విషయం, కానీ ఉన్నవి ఎందుకు ఇస్తున్నారు అని ఒక తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం అవుతుంది. ఇది పెరుగుతోంది కూడా. కాబట్టి మండలిలో వచ్చింది కూడా అదే అనుకోవాలి. ఈ క్షేత్రస్థాయిలో కూడా వివిధ రూపాల్లో వస్తున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న మనం చూస్తే ప్రతిపక్షం ఎందుకు, అధికార పక్షం నుంచే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కానీ బోండా ఉమామహేశ్వరరావు అని చాలా తీవ్ర స్థాయిలో ప్రశ్నించడం మనం చూస్తాం. ఇంకా విజయవాడ చుట్టుపక్కల నెమ్మదిగా ఇప్పుడు ఉదాహరణకు ఆ బూడిద వీటీపీఎస్ బూడిద విషయంలో కూడా మాజీ సభ్యుడు మాజీ మంత్రి జోగి రమేష్కు ఇప్పుడున్న సభ్యుడు వస కృష్ణప్రసాద్కు ఆయన శాసనసభలో ఈరోజు కూడా చెప్తున్నారు ఆ బూడిద సమస్య తీవ్రంగా ఉంది, నేను దాని మీద క్వశ్చన్ వేశాను, నా క్వశ్చన్ వస్తుందని తెలిసి నాకంటే ముందే జోగి రమేష్ మంచిదే అక్కడికి వెళ్ళి ధర్నా అని అనవసరమైన సీన్ చేశారంటే చేస్తే మంచిదే, సమస్యల మీద సీన్ ఎక్కువ చేస్తే నష్టమే ఉంది.
కృష్ణప్రసాద్.
కాబట్టి ఒక విధంగా సమస్యలకు సంబంధించి, నిధులకు సంబంధించి, రైతులకు సంబంధించి, ఆరోగ్యశ్రీకి సంబంధించి వరుసగా శాసన సభలో ప్రతిపక్షం లేకపోయినా అధికార పక్షం నుంచే ఒక అర డజన్ ప్రశ్నలు రావడం. ఈరోజు ఉదాహరణకి ఇంకోటి ఇందా చూస్తున్నాను నేను, మండలి బుద్ధప్రసాద్ ఆయన లైబ్రరీలకు సంబంధించి అవి సక్రమంగా నడపాలి, సెస్ కడుతున్నా కానీ అది లైబ్రరీలకు చేరడం లేదు అని నాకు కూడా తెలుసు. అందులో నేను కూడా భాగస్వామిని, గ్రంథాలయ పునరుద్ధరణ ఉద్యమం ఇట్లాంటిది కూడా, బుక్ ఎగ్జిబిషన్ వాళ్ళు కూడా దీంతో ఉన్నారు. సెస్ మనందరి దగ్గర వసూలు చేస్తారు లైబ్రరీ సెస్. ఎందుకు లైబ్రరీని మీరు పెంచరు, ఎందుకు పుస్తకాలను ప్రోత్సహించరు రచయితల దగ్గర కొన్ని? ఒక తమిళనాడు, కేరళలో ఆ పని చాలా బాగా జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి అది సమస్యగా ఉంది. సో చాలా వివరంగా బుద్ధప్రసాద్ చెప్పడము, దాని మీద లోకేష్ కూడా కొంచెం దిద్దుబాటులాగా ఆ సెస్ ఏదో సాంకేతిక కారణాల వల్ల నేరుగా మాకు రావట్లేదు, దీన్ని మేము తీసుకుంటామని ఏదో చెప్పడం. అంటే నేను అనేది ఏమంటే వరుసగా ఒక ఏడెనిమిది సమస్యల మీద ప్రభుత్వం కొంత వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితిలో మటుకు పడింది. పవన్ కళ్యాణ్ ఏమో మన పర్యావరణానికి సంబంధించి బోండా మాట్లాడిన దాని మీద ఆయనకు బాగా నిరసన, అసం అసంతృప్తిని ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలియజేశారని ఆ సాయంత్రానికి బోండా ఒక ట్వీట్ పెట్టాడు, పవన్ ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నారు, విశ్వసనీయత పెంచుకుంటున్నారని. ఆయనే కదా ఆ రోజు సభలో మాట్లాడింది, పవన్ అందుబాటులో లేడని అధికారులు చెప్తున్నారని ఆయన చెప్తే, అధికారి ఆయన చైర్మన్ కృష్ణయ్య చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడని పవన్ చెప్తే, మళ్ళీ ఆయన సాయంత్రానికంతా పవన్ కళ్యాణ్ చాలా బాగా ఉన్నారు, వెంటనే స్పందించినందుకు ధన్యవాదాలు, సో ఈ విధంగా ఉండడం వల్ల మీ విశ్వసనీయత పెరుగుతుందని ఆయన ఒక ప్రకటన. కాబట్టి మండల్లో ప్రత్యక్షంగా యుద్ధం జరుగుతుంది, ఇక్కడ అక్కడేమో వైసీపీ టీడీపీ మధ్యలో జరుగుతుంది. ఈ శాసనసభలోనేమో టీడీపీ జనసేన మధ్యలో కొంత ఏమనాలి ఆ అసౌకర్యమైన లేకపోతే ఇబ్బందికరమైన వాదోపవాదాలు జరుగుతూ ఉంటే సమస్యలు మటుకు వీళ్ళే లేవనెత్తడం అనేది కూడా కనిపిస్తుంది. ఇది చాలా ఊహించిన దానికంటే ఎక్కువే ఉంది వాస్తవం చెప్పాలంటే.
సార్
తగ్గేదే లేదు, మేము మండలిని మటుకు తప్పకుండా మంటలు పుట్టిస్తాం అన్నది వాళ్ళ నినాదంగా ఉంది. యా
సార్ గనుల ఆదాయం ప్రైవేట్కేనా? పీపీపీ పద్ధతుల్లో సర్కారు పరిధిలో.
ఈ పీపీపీ చూడండి, గనులు గనుల మీద వచ్చే ఆదాయం మనకు బాగా తెలుసు కదా. ఇప్పుడు కొత్త చట్టం ఒకటి తెచ్చి ఆ కొత్త విధానంలో గనుల ఆదాయం వసూలు చేసి వాటిని జమకట్టి వాటి మీద తనిఖీ చేసే బాధ్యత ప్రైవేట్ సంస్థకు అప్పగించి ఒక రూల్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు గనుల ఆదాయం ప్రభుత్వము అసలు ఆదాయం మీద చెకింగ్ అనేది మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అది ఎలా ఉంటుందండి? గనుల రాయల్టీ ప్రైవేట్కు, గనుల రాయల్టీ అనేది చెకింగ్ మీరు ప్రైవేట్కి ఇస్తే అసలు వాడు కట్టకపోయినా వాళ్ళు వీళ్ళు కలిసి చేసే ఒక అవకాశం. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే అధికారుల మీద అనేక తనిఖీలు, ఏసీబీలు ఇవన్నీ మనం చూస్తుంటాం కదా. ఇక్కడ ఈ తనిఖీ చెకింగ్ పూర్తిగా మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళు కలిస్తే ఏమవుతుంది? ఇది కూడా చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గ్రానైట్ ఆ చీమకుర్తి ఏరియాలో ఇక్కడంతా కూడా ఆ లెక్కలు కూడా ఎలా ఉన్నాయంటే వర్మ, చాలా ఆసక్తిగా ఉన్నాయి. ఉదాహరణకు ఒక నా ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్ల వరకు ఇప్పుడు వసూలు అవుతుంది. నాలుగు వందల యాభై కోట్లు ఇప్పుడు వసూలు అవుతుంది. కొన్ని ఎగవేతలు ఇవన్నీ పక్కన పెడితే వాళ్లకు రెండేళ్లకు కలిపి దాదాపు అంతకే రా ఇచ్చేస్తున్నారు. ఇది రెండు సంవత్సరాలకు కలిపి పదకొండు వందల ముప్పై కోట్లకు ఏఎంఆర్ అనే సంస్థ ఈ ఇది దక్కించుకుంది. అంటే ఇప్పుడు దాదాపు ఎంత ఉందో వాళ్ళకి అంత, అంటే దానిపైన వసూలు చేసుకుంది, దానిపైన జరిగిన అక్రమ తవ్వకాలు ఉల్లంఘనలు అన్నీ వాళ్ళకే కదా. ఇంతే వచ్చేదానికైతే వాళ్ళు ఒప్పుకోరు కదా, ఖచ్చితంగా వాళ్ళకి ఆదాయం లేకుండా ప్రైవేట్ సంస్థ ఎందుకు వస్తుంది? సో ఆదాయాన్ని బాగా వసూలు చేసుకొని చేసే బదులు గనుల లీజులు, తనిఖీలు, పర్యవేక్షణ, రాయల్టీలు అన్ని బాధ్యతలు మైనింగ్ శాఖ చూసే బదులు వీటిని కాస్త ప్రైవేటు వాళ్ళకు అప్పగిస్తే ఏమవుతుంది? రెండేళ్లకు నూట పదకొండు వందల ముప్పై కోట్లు అంటే ఏడాదికి ఎంత అయింది? ఇంచుమించు ఐదు వందల చిల్లర కోట్లు. కానీ ఆదాయం ఎంత ఉండాలి? ఇప్పుడు మామూలుగానే మీకు ఐదు వందల కోట్లు వస్తుందంటే ఇంటెన్సివ్గా వసూలు చేస్తే తర్వాత రేట్లు ఇంకా చేస్తే పెరగాలి.
అవును.
వచ్చే ఏడాది పెంచు, అన్నీ పెంచుతున్నారు కదా, మరి ఇది ఎందుకు ఇచ్చారు అంటే ప్రతి దాన్ని కూడా ఈ ప్రైవేట్కి ఇవ్వటము అనే పీపీపీ మంత్రం చాలా తీవ్ర. ఈ పీపీపీ కూడా కాదు, ఇది totally P, only P, private మాత్రమే. సో దీని మీద కూడా దీని మీద కూడా చాలామంది సభ్యులు నిరసన తెలిపారు నిన్న, తెలుగుదేశం సభ్యులే ఈ పద్ధతి ఎందుకు అని. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి అయితే కనుక ఏదో జాతీయ కార్పొరేట్లైనా మన రాష్ట్రంలో సంస్థలు ఎందుకు ఆదరించారని కూడా ఆయన నిలదీస్తున్నాడు. ఈ దశలో ఇంకోటి కూడా ఉంది, విశాఖ విజయవాడలో మెట్రో రైలు పనులకు టెండర్లు పిలిస్తే మటుకు ఎవరు రాలేదు. ఎవరు రాలేదని మరిన్ని షరతులు తగ్గించి ఇంకొంచెం సులభంగా వాళ్ళకి ఇవ్వటం. ఇదే అమరావతిలో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ ప్రైవేట్ రూటు, ప్రైవేటు వేటు తగ్గించడం అనేది కొంచెం చాలా అవసరం. ఇది ఏజెన్సీ ప్రాంతాల్లో జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు బండారు సత్యనారాయణ చాలాసేపు మాట్లాడారు. గిరిజన ప్రాంతాల్లో మనమే ఇంతకుముందు మాట ఇచ్చాము, అది ఇప్పుడు అమలు జరగట్లేదు, సరిహద్దు గ్రామాలు వాటికి సంబంధించి. సో వీటి మీద జవాబుదారీతనము, తక్షణ చర్యలు, చురుకైన స్పందన లోపిస్తున్నాయి.
సార్ సార్ పరకామణి చోరీ, మళ్ళీ నాయుడు వర్సెస్ భూమన, అసలు ఏంటి ఇది తిరుపతిలో ఈ పంచ?